మీకు తెలుసా ఎప్పుడు పారిపోయారు చెప్పండి? సొదొమ గొమొర్రా పట్టణంలో దేవుడు ఏం చేశాడు? దూతలు పంపించాడు నాశనం చేయడానికి. అగ్ని గంధకాలు పడుతున్నప్పుడు ఏమైందంట? అక్కడ ఉన్న ప్రజలందరూ ఏం చేశారు చెప్పండి? ఎవరి ప్రాణాలకు వారు రక్షించుకోవడానికి ఏం చేశారంట? పరుగులు తీశారంట. మొన్న విజయవాడ ప్రాంతంలో కొన్ని నదులు పొంగుచున్నప్పుడు, బుడమేరు గడ్డ వచ్చినప్పుడు ఎవరి పిల్లలు వాళ్ళు రక్షించుకోవడానికి నెత్తి మీద పెట్టుకొని, భుజాల మీద పెట్టుకొని ఏం చేశారు బాబు? ఫ్రిడ్జిలు, బంగారము, అన్ని వంట సామాన్లు, మొత్తం సామాగ్రి అంతా ఏం చేశారంట? ఇంటిలో విడిచిపెట్టి ఏం చేశారంట? ప్రాణములు కాపాడుకోవడానికి ఏం చేశాడు? మెడ దాకా నీరు వచ్చేస్తే వాళ్ళ పిల్లల నెత్తి మీద ఎట్టుకొని రాగలిగారు. దేవుడి బిడ్డ, ప్రతిరోజు మానక నువ్వు స్మరణ తెచ్చుకుంటే, ప్రార్థిస్తే, ఆయన పాదాలు పట్టుకుంటే దేవుడు ఏం చేస్తాడంటే అటువంటి విపత్తుల్లో నుంచి దేవుడు కాపాడుతాడు. లేదంటే ఏమవుతుందో చెప్పండి, నువ్వు కూడా పరుగులు తీస్తావు. ఏం తీస్తారు చెప్పండి? యూదా యేసు ప్రభుత్వం ఉన్నంత కాలం కూడా ఎక్కడిగా పరుగులు తీయలేదు. యూదా యేసు ప్రభుకి ఎక్కువ 30 వెండి నాణేలతో రోమా సైనికులతో నిబంధన పెట్టుకుని అమ్మిసిన తర్వాత ఏం చేశాడు? సాతాను శోధించడం మొదలుపెట్టి ఏం చేశాడట? పరిగెట్టుకుని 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 ఏం చేసి ఒక చెట్టుకు తాడు కట్టుకుని ఏం చేశాడు బాబు? ఉరేసుకొని పొట్ట పగిలి చనిపోయాడు దేవుడు. చాలా జాగ్రత్త. క్రైస్తవ జీవితం అంటే మనం మనకు నచ్చినట్టుగా మలుచుకునే జీవితం కాదు. దేవుడి నచ్చినట్టుగా, దేవుడు మెచ్చుకున్నట్టుగా జీవించే జీవితమే ఈ క్రైస్తవ జీవితం. నీకు నచ్చినట్టు నువ్వు మలుచుకొని, నీకు నచ్చినట్టు నువ్వు ప్రార్థన చేసుకుని, నీకు నచ్చినట్టుగా నీకు ఎప్పుడో సమయం ఉంటే వాక్య చదువు, నీకు నచ్చినట్టుగా లేదా వెళ్దాం లేని ఏ వారం ఒక వారం సినిమా షోకి వెళ్ళేట్టుగా వచ్చినట్టుగా అయితే నీకు నిత్య నరకం అర్థం. ఆనాడు మన పితరులు ఏం చేశారు తెలుసా? ఐగుప్తులు ఉన్నప్పుడు ఏడ్చారు. ఆ దేవుడు మహాదేవుడు, మహా కనికరం గల దేవుడు సీనాయి పర్వతం మీదకి ఆయన మోరేవు పర్వతం మీదకి వచ్చి మోషే అని ప్రవర్తన ఏర్పాటు చేసుకుని పో నా బిడ్డ నా దాసులు కన్నీరు కాడ ఐగుప్తులో కన్నీరు కాడ చూడగా వచ్చిన వారు విడిపించగా వచ్చిందని చెప్పిన దేవుడు ఏం చేస్తే మర్చిపోయారంట. ద్వితీయోపదేశకాండం 11:12, ద్వితీయోపదేశకాండము 6:12 వచ్చిన ముందు చదువు. 6:12లో
దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్త పడుము.
ఐగుప్తు దేశం నుండి ఏం చేయకూడదంటే ఈరోజు వారం వారం రావాల్సిన ఇష్టం వచ్చినట్టుగా వస్తున్నాడు. ఎందుకే చెప్తున్నాను, పరుగులు తీస్తారు. ఆ తర్వాత దేవుడు ఉగ్రత దినం వచ్చినప్పుడు, దేవుడు మధ్య ఆకాశం మీదకి వచ్చినప్పుడు నిలబడలేరు. భక్తి ఉండదు, ప్రార్థన ఉండదు, దేవుడి దగ్గర నిలబడే దమ్ము ధైర్యం కూడా నీకు ఉండదు. పరుగులు తీస్తావు, జాగ్రత్త.
దేవుని మరుస్తున్నామేమో, దేవుని నిర్లక్ష్యపరుస్తున్నామేమో. ఈ దేవుడు మందిరానికి దేవుడిని నమ్ముకొని దేవుడి రక్తములో కడగబడిన వారు ఎవరైనా దేవుడిని మరిచి వారుగా నా ఇష్టం వచ్చినట్టు మేము ఆరాధన చేసుకుంటే పరుగులు తీసే రోజు ఒకటి ఎదురుంది. పరుగులు పెడతారు, కొండల మీద పరిగెడతారు, కాపాడిన నాదుడు ఉండదు, కొండలు పగిలిపోతాయి. కొండ మీద ఉన్నాడు సేఫ్ సేఫ్ అనుకుంటున్నామేమో, కొండల బద్దలైపోతాయి. కొండ మీద వాడికి అసలు డేంజర్, కొండ కిందకున్నాడు సేఫ్ సైడ్ లో ఉంటాడు. నేను కొండ మీద ఉన్నా నాకేం అవ్వదంటే కొండను రెండు భాగాలు చేయగల శక్తిమంతుడు నా దేవుడు. నువ్వు కొండ మీద ఉన్నా, కొండ కింద ఉన్నా, చెట్టు కింద ఉన్నా, చెట్టు కిందనున్నా, నువ్వు ఎక్కడున్నా సరే నా దేవుడి కృప ఉంటేనే నువ్వు బ్రతుకుతావు, లేదంటే లేదు. నువ్వు చేసుకున్న స్థితిని బట్టి, ప్రార్థన చేసే స్థితిని బట్టి, లేదంటే వాళ్ళు మరిచారు, మరిచిన వల్ల వాళ్ళు ఏమయ్యేదో నష్టపోయారు. దేవుడు బిడ్డ, దేవుడు మర్చిపోయారు. ఈరోజు చాలా మంది నమ్మారు, దేవుడు మర్చిపోతున్నారు, నమ్ముతున్నారు, ఎవరు బలవంతం చేయలేదు, మాకు దేవుడు కావాలని నమ్ముతున్నారు. తిరమస్ ఏం చేస్తున్నారు చెప్పండి? దేవుణ్ణి వదిలేస్తున్నారు. నెక్స్ట్ వీక్ వచ్చేస్తాడు, మాకు కొద్ది స్థలం లేదు, జరపండి జరపండి అని. ఎవరికి కావాలని? నటించే క్రైస్తవులు నటించకూడదు. వారానికి ఒకసారి వచ్చి నటించేవారు అవసరం లేదు ఆయనకి. నటన చేసేవారు, సాకులు చెప్పేవారు ఆయనకి అవసరం లేదు. ఇంకొక సమయం ఇవ్వండి, ఇంకొక సమయం ఇవ్వండి. ఏమైనా చిన్నపిల్లలు 1వ సంవత్సరం, 2వ సంవత్సరం, 3వ సంవత్సరమా ఏం చెప్ప, 30, 40, 25, 20. దేవుడు అంటే తెలుసు, ఎలా తెలుసు, ఎవరి కాలం వస్తే పెళ్లి కావాలని తెలుసు, 17 సంవత్సరాలు వస్తే లవ్ కావాలని తెలుసు, మాకు మొక్క మొద్ద చేప అన్ని కావాలని అడుగుతావే. మరి దేవుడికి కావాలని తెలియదా? దేవుడు మందిరికి వెళ్ళాలని తెలియదా? దేవుడు పాదాల దగ్గర స్వరం చేర్చుకోవాలని తెలియదా? దేవుడిని స్తుతించాలని తెలియదా? మళ్ళీ ఇంకొక సమయం ఏమి ప్రభువా అడగడానికి మనకు సిగ్గుండాల. మొదటి సంవత్సరం చిన్నపిల్లలు కాదు కదా, జాగ్రత్త సుమా. దేవుడు ప్రేమ చూపుతున్నాడని ఆ ప్రేమను మనము నిర్లక్ష్యంగా చూస్తే ఆయన ఉగ్రుడే అయినప్పుడు మనం తట్టుకోలేము. 50 డిగ్రీలు వస్తే ఎండనే తట్టుకోలేము కదా, కోట్లాది సూర్యకాంతాల దేవుడు మనం ఎలా తట్టుకోగలం? దేవుడు అదే చెప్తుండు దావీదు, స్వరము తెచ్చుకోండి. ఏం చేసుకోండి బాబు? సమయం ఉన్నప్పుడు, ఆ ఇబ్బందులు రానప్పుడు, ఆ పరుగులు పెట్టకమునిపే నువ్వు సమయాన్ని సద్వినియోగం చేసుకుని దేవుడి పాదాల దగ్గర ఏం చేసుకోవాలి చెప్పండి? స్మరించుకోండి, ప్రార్థించండి, విడవకండి, ఎడబాయకండి. దేవుడు మహాకృప మనకుంటారు. చదువు మరి 2వ వచనం, 11వ కీర్తన 2వ వచనం.
దుష్టులు పెట్టి ఉన్నారు.
దుష్టులు నీ మీద ఎప్పుడైతే నువ్వు స్మరణ తెచ్చుకోవో, నీ జీవితంలో ప్రార్థన లేదో, నీ జీవితంలో ఏమైతే ఉండదో, దుష్టుడైన అపవాది నీ మీదకి వస్తాడు. వస్తాడు లేదు బాబు? వస్తాడు. చూడండి మొదటి పేతురు 5:8లో చదువునా జాన్ సాగర్ చదవాలి, ఎవరొకరు త్వరగా చదవాలి, సమయం అవుతుంది.
5 5.
5:8, మొదటి పేతురు 5.
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువ ఉండుడి.
నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి.
మీ విరోధి అయిన అపవాది
ఇదిగో మీకు విరోధి ఒకడున్నాడు, దేవుడికి విరోధి ఒకడున్నాడు, అపవాది.
గర్జించు సింహం వలె ఎవని మింగుదుమో అని వెతుకుతున్నాడు.
గర్జించే సింహం వలె ఎవరిని మింగుదామని ఎవరిని వెతుకుచుంటాడు? ఎవరైతే దేవుడి దగ్గర రారో, దేవుడిని ప్రార్థించరో, దేవుడిని వెతకరో, దేవుడి వాక్యానుసార జీవితం వాళ్ళేం అందవు. భక్తి జీవితంలో, ప్రార్థన జీవితంలో, దేవుడి చిత్త ప్రకారం జీవిస్తున్న వారి జీవితంలో ఎక్కడ దొరికారా అక్కడ మిమ్మల్ని ఏం చేస్తాడు? మింగుతాడు. ఆయన పెట్టిన భిక్ష ఈ ఊపిరి ఆడుతుందంటే ఆయన పెట్టి పెట్టే ఊపిరి ఆగితే.